సభకు నమస్కారం. లోకేష్ బాబు గారికి, అలాగే chandrababu naidu గారికి, తాతయ్య ఎన్టీ రామారావు గారికి నమస్కారం. ఏమీ లేదు బాబు, నా పేరు సేరా అచ్చిబాబు, యలమంచిలి. నేను ఓల్డ్ పాత రామారావు గారి స్థాయిలో తెలుగుదేశంలో ప్రవేశించాము. ఆ రోజు ఆయన అభిమాని. ఈవేళ యాదవ సంఘం తాలూకా సబ్జెక్ట్ కాబట్టి బాబు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటరమణమూర్తి మా యాదవ జాతిని ఆయన ప్రసాదించిన వరం ఏంటంటే సన్నిధి గొల్ల అని చెప్పి మొదటి దర్శనం మా జాతికే ప్రసాదించాడు మహానుభావుడు. దాన్ని ఏ ప్రభుత్వం కూడా గుర్తించి మాకు ఎప్పుడు చైర్మన్ పదవులు ఇవ్వలేదు. ఒక్క మన తెలుగుదేశం గవర్నమెంట్లోనే పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మీరిచ్చి న్యాయం చేశారు, మమ్మల్ని గుర్తించారు. అయితే రేపు రాబోయే మీ గవర్నమెంట్లో మాకు ఆ టీటీడీ బోర్డులోని చైర్మన్ పదవి మా జాతికి మీరు ప్రసాదించి దేవుడిచ్చినటువంటి వరాన్ని పూజారి కూడా అనుగ్రహించాడు అనేటువంటి భావనను కల్పిస్తారని అది తమ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇంకా రెండో విషయం, రెండే రెండు సమస్యలు. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు సామాజిక పరంగా చూస్తే బలమైనటువంటి సామాజిక వర్గాలతో మాది చాలా వీకర్ సెక్షన్ బాబు. ఏ కులంతో కూడా పోటీ పడి మేము రాజకీయాల్లో డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చే శక్తివంతమైనటువంటి కులం కాదు మాది. కాబట్టి దయచేసి రాబోయే మీ గవర్నమెంట్లో కనీసం నామినేటెడ్ పోస్టుల్లోనైనా సరే మా వాళ్ళకి ఇచ్చి న్యాయం చేస్తారని చెప్పి నేను సభాముఖంగా తమ దృష్టికి తీసుకొస్తున్నాను. మరి సెలవు.
అన్న, ఒక్క విషయం మీరు చెప్పిన దాంట్లో నేను ఏకీభవించట్లేదు. అరే, రాజకీయంగా ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు యాదవ సోదరులు. అరే మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, మళ్ళీ ఎంపీగా కూడా పంపిస్తానంటే మీరేమో మాకు నామినేటెడ్ పోస్ట్ ఇస్తే చాలంటారు. అది ఎట్లా స్వామి? అయ్యో, బలమైన వారు మీరు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. తప్పనిసరిగా రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం, దాంట్లో డౌట్ అవసరం లేదు. గతంలో ఎమ్మెల్సీలు కూడా అనేక మందికి అవకాశం ఇచ్చాం. మళ్ళీ తప్పనిసరిగా మన యాదవ సోదరుల కోసం తెలుగుదేశం ప్రభుత్వం దామాషా ప్రకారం నామినేటెడ్ పోస్టులు కూడా అందజేస్తుంది. ఆ డౌట్ అవసరం లేదు. రెండోది, మీరందరూ ఏమనుకోపోతే ఒక మాట చెప్తా. మనం తన్నే దున్నపోతు జోలికి వెళ్ళామండి, ఎవరో వెళ్ళాం, ఎందుకంటే ఎందుకురా బాబా తంతుందని. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి పొద్దున నిన్న ఏడు లీటర్లు ఇచ్చే ఇంకో రెండు లీటర్లు ఎక్కువ ఇవ్వచ్చు కదా ఈరోజు అనుకుంటాం. ఏమన్నా కరెక్టా కాదా? తన్నే దున్నపోతు ఎవరు? వైకాపా ప్రభుత్వం. పాలిచ్చే ఆవు ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం. సో అన్న ఈ తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని ఏమన్నా నిలదీట్లా. ఇక్కడున్న ఎమ్మెల్యేని ఏం అడగట్లేదు, ఎందుకు లేరు అబ్బాయి గోలా, మళ్ళీ కేసు పెడతారు, జైలుకి పంపిస్తారు, భయం ఉంది సమాజం మొత్తంలో భయం. కానీ అదే పాలిచ్చే తెలుగుదేశం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, మాకు ఈ పది కావాలి, ఆ పది కావాలి, ఇది చేయాలి మాకు, ఇది అది.